Bigg Boss weekend ఎపిసోడ్లో య‌ష్మి, నైనికలకు నాగార్జున షాక్ ఇచ్చారు. వారిద్దరి క్లాన్స్ను రద్దు చేశారు. నోరు అదుపులో పెట్టుకోవాలంటూ పృథ్వీ, సోనియాలకు నాగార్జున వార్నింగ్ ఇచ్చారు. శేఖర్ భాషకు కొడుకు పుట్టాడంటూ నాగార్జున అతడికి గుడ్ న్యూస్ వినిపించారు. ఈ రోజు ఎపిసోడ్లో జరిగిన ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున స్టైలిష్గా ఎంట్రీ ఇచ్చారు. సరిపోతే శనివారం సినిమాలోని పాటకు డ్యాన్స్ చేశారు. శుక్రవారం హౌస్లో ఏం జరిగిందో నాగార్జున చూశారు. నాగార్జున గన్తో కనిపించడంతో కంటెస్టెంట్స్ భయపడ్డారు. నిఖిల్, నైనిక, య‌ష్మి ముగ్గురు చీఫ్స్ను నాగార్జున నిల్చోమని చెప్పారు. మీ క్లాన్స్ పర్ఫార్మెన్స్ను మీరే చెప్పాలంటూ టాస్కులు ఇచ్చారు. రెడ్, గ్రీన్ కలర్స్ ఆధారంగా మార్కులు ఇవ్వాలని అన్నారు. య‌ష్మి మొదట అభయ్కి గ్రీన్ కలర్ ఇచ్చింది. అభయ్ టాస్కులు బాగా ఆడాడని య‌ష్మి అన్నది. అభయ్ టాస్కులో పక్షపాతంగా వ్యవహరించాడని, ఉద్దేశపూర్వకంగా తనను తోసేశాడని విష్ణుప్రియ అభయ్ తప్పులను నాగార్జునతో చెప్పింది. సాక్ష్యంగా వీడియో చూపించాడు నాగ్. అందులో విష్ణు ఆరోపణలు అబద్ధమని తేలింది. పృథ్వీకి కూడా గ్రీన్ కలర్ ఇచ్చింది య‌ష్మి. కానీ పృథ్వీ ఆటలో ఆవేశం ఎక్కువగా కనిపిస్తుందని నాగార్జున క్లాస్ ఇచ్చారు. కొన్ని వాడకూడని పదాలు వాడుతున్నాడని నోరును అదుపులో పెట్టుకోమని చెప్పారు. ఇదే లాస్ట్ వార్నింగ్ అని పృథ్వీతో నాగార్జున చెప్పారు. ప్రేరణకు మాత్రం రెడ్ కార్డ్ ఇచ్చింది య‌ష్మి. ఆమె ఆటలో కన్ఫ్యూజన్ ఎక్కువగా కనిపిస్తుందని య‌ష్మి కంప్లైంట్ ఇచ్చింది. బిగ్ బాస్లో తనకు రెస్పెక్ట్ లేదని ప్రేరణ ఎమోషనల్ అయ్యింది. సోనియా వ్యక్తిగతంగా సరిగ్గా గేమ్ ఆడటం లేదన్న య‌ష్మి ఆమెకు కూడా రెడ్ కార్డ్ ఇచ్చింది. హౌస్లో ఎక్కువగా ఆలోచిస్తూ ఎమోషనల్ అవుతున్నావంటూ సోనియాలోని తప్పులను నాగార్జున ఎత్తి చూపారు. విష్ణుప్రియను ఉద్దేశించి సోనియా నోరు జారిన మాటలను నాగార్జున వీడియో ద్వారా చూపించారు. మాట అదుపులో పెట్టుకోవడం అవసరం అంటూ క్లాస్ ఇచ్చారు. అవతల వాళ్ళ గురించి చాలా విషయాల్లో తప్పుగా మాట్లాడుతున్నావని వార్నింగ్ ఇచ్చారు. ఇలాగే ఉంటే ఆడియన్స్ దృష్టిలో కింద పడిపోతావని నాగార్జున చెప్పారు. ఫస్ట్ వీక్లో ఉన్న శేఖర్ బాషా సెకండ్ వీక్లో డల్ అయ్యాడని య‌ష్మి కంప్లైంట్ చేసింది. శేఖర్కు బాబు పుట్టాడనే గుడ్ న్యూస్ను నాగార్జున వినిపించారు. నాగార్జున చెప్పిన మాటలు వినగానే శేఖర్ బాషా ఎమోషనల్ అయ్యారు. చివరగా తన ఫోటోను కూడా రెడ్లోనే పెట్టింది య‌ష్మి. ఈ వీక్ తాను డౌన్ అయ్యాడని య‌ష్మి అన్నది. మిగిలిన రెండు క్లాన్స్లో నబీల్ బెస్ట్ అంటూ య‌ష్మి చెప్పింది. నైనిక తన క్లాన్లోని నబీల్, విష్ణుప్రియ, సీతలకు గ్రీన్ కార్డు ఇచ్చింది. ఆదిత్యకు రెడ్ కార్డు ఇచ్చింది నైనిక. ఆదిత్య ఇరిటేషన్ వల్లే తాను టాస్కుల్లో ఓడిపోయినట్లు నైనిక చెప్పింది. నైనికకు సారీ చెప్పాడు ఆదిత్య. మిగిలిన వాళ్ళతో ఉన్న ఏజ్ గ్యాప్ కారణంగానే కొన్ని చెప్పలేకపోతున్నట్లు ఆదిత్య ఓం అన్నారు. సీత టాస్కులు బాగా ఆడిందని మెచ్చుకున్నారు. మణికంఠకు అదర్ క్లాస్లో బెస్ట్ పర్ఫార్మర్గా చెప్పింది నైనిక. ప్రొఫెషనల్ థీఫ్ అంటూ అతడిపై సరదాగా కామెంట్స్ చేసింది. హౌస్లో ఇంకోసారి అలగొద్దని, నవ్వుతూనే ఉండాలని మణికంఠకు సలహా ఇచ్చారు నాగార్జున. మణికంఠ విషయంలో య‌ష్మి చేసిన తప్పును నాగార్జున వీడియో చూపించారు. ఆ వీడియో చూడగానే య‌ష్మి కన్నీళ్లు పెట్టుకుంది. నిఖిల్ క్లాన్పై నాగార్జున ప్రశంసలు కురిపించారు. ఇద్దరే ఉన్నా అద్భుతంగా పోరాడుతున్నారంటూ మెచ్చుకున్నారు. అలాగే నిఖిల్ ఆట తీరు బాగుందని మెచ్చుకున్నారు. ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకుంటే బాగుంటుందని సలహా ఇచ్చారు. మిగిలిన క్లాన్స్లో బెస్ట్ పర్ఫార్మర్ సీత అంటూ నిఖిల్ చెప్పారు. ఆ తర్వాత చీఫ్లుగా నైనిక, య‌ష్మి ఫెయిల్ అయ్యారని నాగార్జున అన్నారు.
వారు క్లాన్స్ను రద్దు చేశాడు. ఇక నుంచి హౌస్లో నిఖిల్ మాత్రమే చీఫ్ అని నాగార్జున ప్రకటించారు. రేషన్ విషయంలో మీరిద్దరూ సీరియస్గా లేరంటూ అన్నారు. ఆ తర్వాత కొత్త చీఫ్గా ఎంపిక విషయంలో ఓటింగ్ పెట్టారు. అందులో అభయ్కి ఎక్కువగా ఓట్లు వచ్చాయి. అభయ్ కొత్త చీఫ్గా ఎంపికైనట్లు నాగార్జున ప్రకటించారు. ఆ తర్వాత నాగార్జున ఇచ్చిన టాస్క్లో ఎలిమినేషన్ నుంచి నైనిక, నిఖిల్ సేఫ్ అయ్యారు. మిగిలిన ఆరుగురు అన్సేఫ్గా నిలిచారు. ఇలా ఈ రోజు ఎపిసోడ్ ముగిసింది. నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.